ప్రముఖ సినీ నటి జయసుధ పుట్టినరోజు వేడుకలు హైదరాబాద్ లో ఘనంగా నిర్వహించారు. సహజ నటి జయసుధ అరవై ఏడవ పుట్టినరోజు సందర్భంగా film critic senior journalist Ponnam Ravichandra, Hyderabad R T A member, కేంద్ర సెన్సార్ బోర్డు మాజీ సభ్యుడు సురేష్ లాల్ తో కలిసి ఆమెకు శుభాకాంక్షలు తెలియజేశారు. రవిచంద్ర రచిస్తున్న జయసుధ బయోగ్రఫీ పుస్తకం గురించి ప్రత్యేకంగా మాట్లాడారు. ఈనాటి రాజకీయాలు, సినిమా రంగం గురించి కూడా కాసేపు చర్చించారు. ఈ కార్యక్రమంలో పొన్నం రవిచంద్రతో పాటు సురేష్ లాల్, ప్రవీణ్ నితికార్ తదితరులు పాల్గొన్నారు.
మనం ఫైవ్ చేసాం, మనం సిక్స్ మంత్ చేసాం కాబట్టి ఎయిట్ అయినా
ఎయిట్ అయినాయి. ఫస్ట్ టైం అమ్మ ఎమ్మెల్యే ఉన్నప్పుడు ఆరు ఆరు గెలిచింది
మన ఒక్కడమే సిక్స్ అవుట్ ఆఫ్ సిక్స్.
మొత్తం గ్రేటర్ హైదరాబాద్ మొత్తంలో సిక్స్ అవుట్ ఆఫ్ సిక్స్ గెలిచింది.
మీరు మళ్ళీ ఏదైనా యాక్టివ్ పాలిటిక్స్
దీపక్ జాన్ గారు.
జాన్, దీపక్ జాన్.
ఇప్పుడు మన వాళ్ళు ఏమంటున్నారు బ్రదర్స్, ఆయన దీపక్ జాన్ పెట్టారు కదా,
ఏం బ్రదర్స్ అంతా సైలెంట్ అయినారు.
వాళ్ళు పెద్ద పాలిటిక్స్ ఇంట్రెస్ట్ చూపించారు.
వాళ్ళు ప్రయత్నం చేశారు.
అంటే లాలాపేటలో ఎవరు లేరు లేండి మేడం,
దీపక్ జాన్.
అలా
కాంపిటీషన్ ఎక్కువగా. ముందు నుంచి చాలా సంవత్సరాలు అయింది ఎన్ఎస్యూ నుండి.
మా వాళ్ళు కూడా ఉన్నారు చాలా మంది, మా ఫ్రెండ్స్ వాళ్ళు కూడా ఉన్నారు.
అదే
ఇంకొకటి ఇంకా హైదరాబాద్ ఇన్ఛార్జ్ ప్రభాకర్ ఉన్నాడు. టికెట్స్ ఎక్కువ ఇవ్వాల్సింది ప్రభాకర్ చేతులు ఉంటాయి.
ఏ ప్రభాకరు
మినిస్టర్.
తమ్ముడు తమ్ముడు పొన్నం ప్రభాకర్.
మీ మీ అటు.